నమోస్తుతే నమో నమః. దేవస్య అర్ఘ్యపాద్యాచమనీయం దత్వా దేవస్య దక్షిణహస్తే దేవ్యో వామహస్తే రక్షాసూత్రం బధ్నీయాత్. ఓం మంగళవాద్యం మంగళవాద్యం మంగళ కీర్తన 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 పాట. ఓం విశ్వేంద్రాతే ప్రవాణం యాతనాపురం ఇంద్రసుంభవే ధారామృతం యత్పురః సంతృతం వస్వపావృణ శ్రేష్ఠమహాయతి శుభం కవే. బృహస్స బృహస్స దానవేంద్రో మహాబలః త్రిరత్వాపరివర్తామి రక్షస్సు త్రిరమాచర. దగ్గర పోతే గురుబలం లేదంటారు. గురుబలం అంటే ఏమిటి? పెద్ద మనుషుల దగ్గర పోతే బాసింగ బలం లేదంటారు. బాసింగ బలం అన్నా గురు బలం అన్నా ఒకటే. బాసింగాలకు అధిపతి గురువు. అది బ్రాహ్మణులు చెప్పేటువంటి పద్ధతి గురుబలం లేదని, పెద్ద మనుషులు చెప్పేటువంటి పద్ధతి బాసింగ బలం లేదని, రెండు ఒకటే. అలాంటి ఇది వాస్తవానికైతే ఆగమంలో లేనప్పటికీ కూడా లోకాచారం లోకాచారం అనుసరించి సీతారాములు బాసింగ ధారణ చేస్తున్నారు. గోవిందా
దగ్గర పోతే గురుబలం లేదంటారు. గురుబలం అంటే ఏమిటి? పెద్ద మనుషుల దగ్గర పోతే బాసింగ బలం లేదంటారు. బాసింగ బలం అన్నా గురు బలం అన్నా ఒకటే. బాసింగాలకు అధిపతి గురువు. అది బ్రాహ్మణులు చెప్పేటువంటి పద్ధతి గురుబలం లేదని, పెద్ద మనుషులు చెప్పేటువంటి పద్ధతి బాసింగ బలం లేదని, రెండు ఒకటే. అలాంటి ఇది వాస్తవానికైతే ఆగమంలో లేనప్పటికీ కూడా లోకాచారం లోకాచారం అనుసరించి సీతారాములు బాసింగ ధారణ చేస్తున్నారు. గోవిందా
ప్రతిగమనం బృహస్పతిరింద్రం వాచం విష్ణుగం సరస్వతీగం సవితారం చ వాజినో.
జాలి కట్టపోతాయి ఇప్పుడు.
దగ్గర పోతే గురుబలం లేదంటారు. గురుబలం అంటే ఏమిటి? పెద్ద మనుషుల దగ్గర పోతే బాసింగ బలం లేదంటారు. బాసింగ బలం అన్నా గురు బలం అన్నా ఒకటే. బాసింగాలకు అధిపతి గురువు. అది బ్రాహ్మణులు చెప్పేటువంటి పద్ధతి గురుబలం లేదని, పెద్ద మనుషులు చెప్పేటువంటి పద్ధతి బాసింగ బలం లేదని, రెండు ఒకటే. అలాంటి ఇది వాస్తవానికైతే ఆగమంలో లేనప్పటికీ కూడా లోకాచారం, లోకాచారాన్ని అనుసరించి సీతారాములు బాసింగ ధారణ చేస్తున్నారు. గోవిందా.
బృహస్పతిరింద్రందాయ వాచం విష్ణోరసస్వతీగం సవితారం చ వాచినో.